లక్ష కంటే తక్కువకు దిగివచ్చే అవకాశం. ఢిల్లీలో బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. త్వరలో 1.25 లక్షల లోపు మరింత దిగువకు చేరే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అమెరికా ప్రభుత్వ షట్డౌన్, డాలర్ బలహీనత వంటి అంతర్జాతీయ పరిణామాలు బంగారం ధరల పతనానికి దోహదపడుతున్నాయి. పెట్టుబడిదారులు సురక్షిత స్వర్గధామాల కోసం వెతకడం వల్ల ఈ తగ్గుదల ఏర్పడింది. దేశ రాజధాని ఢిల్లీలో బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. ఈ తగ్గుదల రాబోయే రోజుల్లో కూడా కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఢిల్లీ మార్కెట్లలో బంగారం ప్రస్తుతం 1.25 లక్షల కంటే తక్కువగా ట్రేడ్ అవుతుంది. రాబోయే రోజుల్లో స్పాట్ మార్కెట్లో బంగారం ధరలు తక్కువగా ఉండవచ్చని నిపుణులు భావిస్తున్నారు. బంగారం ధరలు 1 లక్షకు తగ్గుతాయా లేదా అంతకంటే తక్కువకు తగ్గుతాయా? బంగారం, వెండి ప్రస్తుత ధరలపై నిపుణుల అంచనాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో బంగారం ధర 10 గ్రాములకు 100 రూపాయలు తగ్గి 1,24,600కు చేరుకుంది. 99.5% స్వచ్ఛత కలిగిన బంగారం గురువారం ముగింపు ధర 1,24,100 నుండి 10 గ్రాములకు 100 తగ్గి 1,24,000 వరకు చేరుకుంది. మునుపటి మార్కెట్ సెషన్లో 99.9% స్వచ్ఛత కలిగిన బంగారం 10 గ్రాములకు 1,24,700 వద్ద ముగిసింది. అయితే శుక్రవారం అన్ని పన్నులతో సహా కిలోగ్రాముకు 1,53,300 వద్ద వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా స్పాట్ బంగారం 0.5% లేదా $19.84 పెరిగి ఔన్స్కు $3,996.93 చేరుకుంది. స్పాట్ వెండి 0.96% పెరిగి ఔన్స్కు $48.48 చేరుకుంది. స్టాక్ మార్కెట్లలో ఏఐ ఆధారిత బుల్లిష్ బుడగ ఏర్పడే అవకాశం. దీర్ఘకాలిక యుఎస్ ప్రభుత్వ షట్డౌన్ గురించి అనిశ్చితి పెరుగుతున్న నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షితమైన స్వర్గధామాలను వెతుక్కుంటూ వెళ్లడంతో శుక్రవారం బంగారం ధరలు పెరిగాయని కమ్యూనిటీ మార్కెట్ నిపుణుల అభిప్రాయం. ఇంతలో 6 కరెన్సీలతో పోలిస్తే డాలర్ బలాన్ని కొలిచే డాలర్ ఇండెక్స్ 0.08% తగ్గి 99.65కి చేరుకుంది. ఇది బంగారం ధరలకు మద్దతిచ్చింది. నిధుల సంక్షోభం కారణంగా అనేక ప్రభుత్వ విభాగాలు 38 రోజులుగా మూసివేశారు. ఇది ఆర్థిక ఉత్పత్తిని ప్రభావితం చేసింది. కీలకమైన స్థూల ఆర్థిక డేటాను విడుదల చేయడంలో ఆలస్యం చేసింది. మార్కెట్ అనిశ్చితి, డాలర్ బలహీనత, దీర్ఘకాలిక షట్డౌన్ బంగారం ధరలను మరింత పెంచే అవకాశం ఉందని ఒక నిపుణుడు అన్నారు. ఎల్కేపీ సెక్యూరిటీస్ వైస్ ప్రెసిడెంట్ అంటే research analyst commodities and currency Jatin Trivedi మాట్లాడుతూ మార్కెట్లో పాల్గొనేవారు రాబోయే వారంలో యుఎస్, భారతదేశం రెండింటి నుండి ఫెడరల్ రిజర్వ్ సభ్యుల ప్రసంగాలు, వినియోగదారుల ధరల సూచిక డేటాను నిశితంగా పరిశీలిస్తారని అన్నారు.